విజయవాడ రూరల్ అంబాపురం సర్పంచ్ డాక్టర్ గండికోట సీతయ్య గారిపై కట్టెలతో అదే గ్రామానికి చెందిన బెంజ్మెన్ కట్టెతో దాడి చేసిన విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక రౌడీ షీటర్ లాగా బెంజ్మెన్ పబ్లిక్లో కట్టెలతో దాడి చేసి సర్పంచ్ సీతయ్య గారిని తీవ్రంగా గాయపరచినారు. సీతయ్య సర్పంచ్ విధులు అందరూ మెచ్చుకునేలా చేస్తుండముతో సహించలేని వ్యతిరేక వర్గం స్థానిక బెంజ్మెన్ ఈ దాడికి పాల్పడ్డాడు. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర సంఘం నాయకులు అందరూ కలిసి ఈ సంఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా బెంజ్మెన్ అరెస్టు చేసి కఠినంగా శిక్షించి మరలా ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా చీరాల వడ్డెర సైనికులు వల్లెపు బాల అంకమ్మరావు సంఘం సీనియర్ నాయకులు మరియు కుల పెద్దలు ర్యాలీ నిర్వహించారు. గారిపై కట్టెలతో అదే గ్రామానికి చెందిన బెంజ్మెన్ కట్టెతో దాడి చేసిన విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక రౌడీ షీటర్ లాగా బెంజ్మెన్ పబ్లిక్లో కట్టెలతో దాడి చేసి సర్పంచ్ సీతయ్య గారిని తీవ్రంగా గాయపరచినారు. సీతయ్య సర్పంచ్ విధులు అందరూ మెచ్చుకునేలా చేస్తుండముతో సహించలేని వ్యతిరేక వర్గం స్థానిక బెంజ్మెన్ ఈ దాడికి పాల్పడ్డాడు. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర సంఘం నాయకులు అందరూ కలిసి ఈ సంఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా బెంజ్మెన్ అరెస్టు చేసి కఠినంగా శిక్షించి మరలా ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా చీరాల వడ్డెర సైనికులు వల్లెపు బాల అంకమ్మరావు సంఘం సీనియర్ నాయకులు మరియు కుల పెద్దలు ర్యాలీ నిర్వహించారు. విజయవాడ రూరల్ అంబాపురం సర్పంచ్ డాక్టర్ గండికోట సీతయ్య గారిపై కట్టెలతో అదే గ్రామానికి చెందిన బెంజ్మెన్ కట్టెతో దాడి చేసిన విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక రౌడీ షీటర్ లాగా బెంజ్మెన్ పబ్లిక్లో కట్టెలతో దాడి చేసి సర్పంచ్ సీతయ్య గారిని తీవ్రంగా గాయపరచినారు. సీతయ్య సర్పంచ్ విధులు అందరూ మెచ్చుకునేలా చేస్తుండముతో సహించలేని.